రూప్ కుమార్ యాదవ్ కన్ను మేయర్ కుర్చీపై పడింది. ఈ కుర్చీ ఎప్పుడు ఖాళీ అవుతుందా అని వేచి చూస్తూ వచ్చాడు. ఎంతో కాలంగా మేయర్గా ఉండాలన్నది రూప్ కుమార్ యాదవ్ కోరిక. దీనికోసం నెల్లూరు పెద్దారెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ద్వారా పావులు కదిపాడు. ఎట్టకేలకు తన చిరకాల వాంఛను తీర్చుకునే రోజు రానే వచ్చింది. అదేనండి, గురువారం మేయర్ కుర్చీలో కూర్చుని నగర కార్పొరేషన్ సమావేశం నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు నగరం ఒకప్పుడు వైసీపీకి కంచుకోట. అప్పట్లో వైసీపీ నేతగా రూప్ కుమార్ యాదవ్ నలభై ఒకటో డివిజన్లో కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. అప్పుడు అబ్బాయి పోలుబోయిన అనిల్ కుమార్ ఇరిగేషన్ శాఖ మంత్రి. అయితే దురదృష్టవశాత్తు నెల్లూరు నగరం ఏ రిజర్వేషన్ ఎస్టీ జనరల్ కు వచ్చింది. ఇంకేముంది, మిగిలిన వాళ్ళంతా తప్పనిసరి పరిస్థితుల్లో ఎస్టీ అభ్యర్థులు ఎవరున్నారా అని ఆరా తీశారు. ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో పన్నెండో డివిజన్లో కార్పొరేటర్గా విజయం సాధించిన పొట్లూరు స్రవంతి భర్త జయవర్ధన్లు కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అనుచరులుగా ఉన్నారు. కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి కోరిక మేరకు నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్ నియోజకవర్గాల్లో సమతూకం కోసం మేయర్ పదవి ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్రవంతికి బీఫామ్ ఇచ్చి మేయర్గా చేశారు. నెల్లూరు నగరంలో ఇరిగేషన్ మంత్రి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒక మేయర్, ఒక ఎమ్మెల్యేతో సమతూకమైపోయింది. అప్పటి నుంచి అప్పట్లో డిప్యూటీ మేయర్గా రూప్ కుమార్ యాదవ్ ఎంపికయ్యారు. అయినా కార్పొరేషన్లో పెత్తనమంతా రూప్ కుమార్ యాదవే చేశారు. అనిల్ కుమార్ యాదవ్తో విభేదించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో సఖ్యతగా ఉండటంతో నెల్లూరు నగర కార్పొరేషన్లో రూప్ కుమార్ హవా కొనసాగింది. పొట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన నేపథ్యంలో స్రవంతి రాజీనామా చేసిన విషయం తెలిసిందే. ఈ రాజీనామా ఆమోదం పొందిన నేపథ్యంలో తదానుగుణంగా మేయర్ పోస్టులోకి రూప్ కుమార్ యాదవ్ చేరుకున్నారు. దీంతో తన చిరకాల కోరిక అయిన మేయర్ కోటు వేసుకుని పైన టోపీ పెట్టుకుని అధ్యక్ష అని పిలిపించుకునే అవకాశం రూప్ కుమార్ యాదవ్కు గురువారం రాబోతోంది. ఇది ఎన్నాళ్ళు, ఎంత కాలం అన్నది వేచి చూడాల్సిందే.